హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కుక్కర్లో చికెన్ బిర్యానీ అయితే చేసుకుందామండి. సింపుల్ రెసిపీ, చాలా బాగుంటుంది. ఎలా ఏంటి అనే ఇంగ్రీడియంట్స్ అయితే చూద్దాము. మసాలాలు అయితే వేసేసాను. చెక్క, లవంగ, బిర్యానీ ఆకు, ఆనియన్ వేసేసాను. చూడండి, బాగా రోస్ట్ అవుతూ ఉంది. ఇప్పుడు ఒక నాలుగు పచ్చిమిర్చి పొడవుగా చీల్చి వే కట్ చేసి వేసాను. బాగా తిప్పుకోవాలి చూడండి, బాగా ఉడికిపోయింది. రోస్ట్ అయితే అవుతూ ఉంది చూడండి బాగానే. ఇప్పుడు శుంఠి, అల్లం శుంఠి అయితే వేస్తూ ఉన్నాను. పచ్చివాసన పోయేలా చూసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కిలో చికెన్ అయితే కడిగి పెట్టుకున్నాను చూడండి. బాగా కడిగేసి పెట్టుకున్న ఆ చికెన్ అయితే యాడ్ చేసేసాను. బాగా తిప్పుకోవాలి. కొంచెం అలా రోస్ట్ కుక్ అవ్వాలి చూడండి. అలా అయితే అప్పుడే చికెన్లో వాటర్ అయితే వచ్చేస్తుంది. సింపుల్ రెసిపీ అండి, చాలా బాగుంటుంది. పసుపు, చిల్లీ పౌడరు చిల్లీ పౌడర్ అయితే వేసాము. ధనియా పౌడరు, ఇప్పుడు కొంచెం బిర్యానీ పౌడరు, చికెన్ మసాలా వేసేసి బాగా అయితే కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలండి. ముక్కలకి మసాలా అయితే బాగా పట్టేస్తూ ఉంది చూడండి, లేదంటే అడగంటుతుంది హై ఫ్లేమ్లో పెట్టుకుంటే. ఇప్పుడు కొంచెం పెరుగైతే యాడ్ చేస్తూ ఉన్నా. ఒక చిన్న కప్పు అంత, చిన్న బౌ కప్పు అంత పెరుగు, ఒక నిమ్మరసం, ఒక నిమ్మపండు రసం అయితే యాడ్ చేశాను. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా కడిగేసి కట్ చేసి పెట్టుకున్నాను చూడండి, అదైతే వేసి యాడ్ చేసేసాను. బాగా కలుపుకోవాలి. బాగా అయితే కలుపుకోవాలి చూడండి. ఆయిల్ అయితే వచ్చేసింది పైకి. ఇప్పుడు రెండు పెద్ద సైజు, చిన్న సైజు టమోటా అయితే రెండు యాడ్ చేశాను ముక్కలు చేసి. బాగా అయితే ఆయిల్ అయితే పైకి పైకి వచ్చేసింది. ఇప్పుడు రైస్ అయితే ఒకటిన్నర గ్లాస్ అయితే తీసుకున్నాను. రైసు కడిగి నాన కడిగి నానబెట్టి పక్కన పెట్టుకున్న రైస్ అయితే యాడ్ చేసేసాను చూడండి. రైస్ అయితే మిక్స్ అయిపోయింది. ఇప్పుడు వాటర్ యాడ్ చేద్దాము. ఒకటిన్నర గ్లాస్కి మూడు గ్లాసులు నీళ్ళు అయితే యాడ్ చేస్తూ ఉన్నాను, మూడు కప్పులు. చాలా అయితే చాలా బాగుంటుందండి బిర్యానీ, కుక్కర్ బిర్యానీ. చాలా సింపుల్ రెసిపీ. ఇలా చేసుకొని చూడండి. ఇప్పుడైతే సాల్ట్ అయితే వేసేసాను తగినంత. మీరు ముందే ముక్కలకి ముందే కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే లాస్ట్లో వేసాను. టేస్ట్ తగ్గట్టుగా వేసేసాను. చూస్తుంటే నోరు ఊరిపోతుంది, ఎంత కలర్ఫుల్గా ఉందో బిర్యానీ చూడండి. మూత అయితే పెట్టేసి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది చూడండి. చూడండి ఎలా ఉందో, బాగా క్రిస్పీగా అయితే వచ్చేసింది. రైస్ అయితే బాగా అయింది. ముక్కలు బాగా ఉడికిపోయినాయి. చాలా అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేసి కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేత్ర కుకింగ్ ఛానల్ సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేశారనుకో. సింపుల్ రెసిపీ, చాలా ఈజీగా ఈజీ మెథడ్లో చేశాను నేను. అండ్ ముక్కలు అయితే బాగా ఉడికిపోయినాయి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది. సండే స్పెషల్ ఇప్పుడు ఈరోజు వీడియో అప్లోడ్ చేశాను. సండే చేసిన బిర్యానీ ఇది. కొంచెం లేట్ అయిందండి. అంతేనండి, చికెన్ బిర్యానీ కుక్కర్లో, కుక్కర్ బిర్యానీ చెప్పాలంటే కుక్కర్ బిర్యానీ చాలా అయితే చాలా బాగుంది. చూడండి ముక్కలు అయితే ఎలా ఉన్నాయి. ఓకేనా friends, like, share and subscribe Netra cooking channel. Bye.